ఈ ప్రశ్న దయచేసి జగన్ కూడా అడగాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా బ్రదర్. మీడియా మిత్రులు ఆయన్ని ఆయన 100 కిలోమీటర్ల దూరం నుంచో పెడతారు, గుర్తుపెట్టుకోవాలి మీరు దయచేసి. సో తప్పనిసరిగా ఒక నిమిషం తమ్ముడు, అందరు ప్రశ్నలు అడగచ్చు, నాకు మొహమాటం లేదు. అరే నిప్పులాగా బతికే మనం ఎందుకు భయపడాలి బా? తప్పు చేయని కుటుంబం మంది, ఈనాడు తప్పు చేయాలి, ఎందుకు భయపడాలా? ఉంది ఉందంటే చెప్తాం. తప్పనిసరిగా బాబు గారు నిర్ణయిస్తారు, దానికి ఎలాంటి డౌట్ లేదు. పనిచేసే వాళ్ళని మేము ప్రోత్సహిస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. దాంట్లో తొలి అడుగు ఈరోజు తీసుకున్నాం. మీరు చూడండి, ఏ పార్టీ గుర్తించిన విధంగా పనిచేసే వాళ్ళు మేము గుర్తిస్తున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. మీ లోకేష్ని చూస్తే జగన్కి భయం. నన్ను పాదయాత్ర చేయకుండా ఆనాడు జియో 1 తీసుకొచ్చాడు, అన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టారు. ఇట్లా మైక్ పట్టుకుని మాడితే మైక్ లాక్కుని వెళ్ళిపోయారు. ఊర్లోకి వచ్చి అందరు కంపడాలని స్టూల్ ఎక్కితే ఆ స్టూల్ కూడా లాక్కుని పోయారు తల్లి. చివరికి ఇట్లా కాదు బండి ఎక్కితే ఆ బండి కూడా లాక్కుని వెళ్ళిపోయారు తల్లి. చూడండి ఎంత ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఏకంగా ఈ ఎర్ర బుక్ పైన కూడా కేసులు పెడుతుంది ఈ ప్రభుత్వం. My dear Jagan, నాది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, నీది రాజారెడ్డి రాజ్యాంగం. నేను ప్రజల్లో ఉంటే నువ్వు పరదాల్లో ఉంటావు. నేను 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్ వేస్తే నువ్వు కనీసం ఒక గుంట కూడా పూడ్చలేని దద్దమ్మ. నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏ చేస్తే నువ్వు 10th class paper లీక్లో పట్టుబడిన వ్యక్తి. నేను టీసీఎల్, హెచ్సిఎల్, జోహో లాంటి అనేక పరిశ్రమలు తీసుకొస్తే నువ్వు తీసుకొచ్చింది boom boom, president medal, Andhra gold లాంటి పరిశ్రమలు. తల్లి జగన్ ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ తల్లి, కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్. ఆయనకి 2 బటన్లు ఉంటాయి తల్లి. బులుగు బటన్ ఇక్కడ, బల్ల కింద ఎర్ర బటన్ ఉంటుంది తల్లి, ఈ రంగు ఎర్ర. బులుగు బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్లో 10 రూపాయలు పడుతుంది. నేను ఒప్పుకుంటా, 10 రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్ నుంచి 100 రూపాయలు ఉషన్ పోతుంది తల్లి. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచి బాధుడే బాధుడు. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు. ఇంటి పన్ను పెంచి, చెత్త పన్ను పెంచి, క్వార్టర్ బాటిల్ ధరలు పెంచి. ఇప్పుడు కటింగ్ మాస్టర్ అని చెప్పే కదా, అది కూడా చెప్పాలి తల్లి. అన్న క్యాంటీన్ కట్, పండగలు ఇచ్చే కానుక కట్, పెళ్లికి ఇచ్చే కానుకలు కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, ఇట్లా చెప్పుకుంటా పోతే భారతదేశ చరిత్రలోనే 100 సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్.
ఈ మధ్యన వాలంటీర్ వాసు ఇంటికి వస్తున్నాడు తల్లి, వచ్చి అబద్ధాలు చెప్తున్నారు. ఒక సామెత ఉంది తల్లి, అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి ఇంటికి వచ్చే లోపల నిజం గడప దాటదని. ఈరోజు వాలంటీర్ వాసు అదే పని చేస్తున్నారు. వీళ్ళొచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఉన్న సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేస్తామని అబద్ధం చెప్తున్నారు. వాళ్ళందరికీ మీరు ఒకటే చెప్పాలి తల్లి, భారతదేశానికి సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి అన్నా ఎన్టీఆర్. ఆనాడు 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చాం, మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పించాం, 50 రూపాయలకి హార్స్ పవర్ మోటార్ కూడా ఆనాడు అందజేశాం. అన్నగారిని ఆదర్శంగా తీసుకుని chandrababu నాయుడు గారు ఆనాడు దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు. అంతెందుకు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారు. మొన్న ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఏకంగా పెళ్లి కానుకలు, పండుగ కానుకలు, చంద్రన్న బీమా, పసుపు కుంకం, అన్నదాత సుఖీభవ, అన్న క్యాంటీన్, ఇట్లా చెప్పుకుంటా పోతే 100 సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు.